మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.
YSR Congress party Darsi assembly అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తన నామినేషన్ పత్రాలను ఈరోజు దాఖలు చేశారు. Darsi మండలం రాజంపల్లి నుండి పార్టీ శ్రేణులతో కలిసి భారీ ర్యాలీగా Darsi కి విచ్చేసిన శివప్రసాద్ రెడ్డి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో Darsi అసెంబ్లీ సెగ్మెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఈఆర్ఓ లోకేశ్వరరావు ఎదుట ప్రమాణపత్రం చదివి నామపత్రాలు దాఖలు చేశారు. శివప్రసాద్ రెడ్డి సతీమణి బూచేపల్లి నందిని కూడా నామినేషన్లు దాఖలు చేశారు. ఒంగోలు ఎంపీ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా పరిషత్ chairperson Shrimati Buchepalli Venkayamma, Sheikh corporation director doctor SM Basha, నాయకులు సత్తి పుల్లారెడ్డి తదితరులు శివప్రసాద్ రెడ్డి వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.